Counter News. ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News City channel. Palnadu జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని లూథరన్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకుంటారు. డిసెంబర్ ఇరవై ఐదున యేసుక్రీస్తు జననాన్ని పురస్కరించుకొని చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేసి, ఇళ్లను అలంకరించి, బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం, క్రిస్మస్ కేకులు కట్ చేయడం, శాంతాక్లాస్ వేషధారణలో చిన్నారుల సందడి వంటి వాటితో ఉల్లాసంగా జరుపుకుంటారు. చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు, అర్ధరాత్రి నుండి ప్రత్యేక ప్రార్థనలు జరుగుతాయి. భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొంటారు. నక్షత్రాలు, లైట్లు, క్రిస్మస్ చెట్లతో ఇళ్లను, వీధులను అందంగా అలంకరిస్తారు. బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం, రుచికరమైన కేకులు తయారు చేసి పంచుకోవడం ప్రధాన సాంప్రదాయం. చిన్నారులు శాంతాక్లాస్ కోసం ఎదురు చూస్తారు. వారు బహుమతులు తెస్తారని నమ్ముతారు. పండగ పాటలు పాడుతూ ఆనందాన్ని పంచుకుంటారు. కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి వేడుకల్లో పాల్గొంటారు. ఈ వేడుకలు డిసెంబర్ ఇరవై ఐదున ప్రారంభమై కొన్ని ప్రాంతాల్లో జనవరి ఆరు వరకు కొనసాగుతాయి. ఈ కాలాన్ని ట్వెల్వ్ డేస్ ఆఫ్ క్రిస్మస్, పన్నెండు రోజులు క్రిస్మస్ అని కూడా అంటారు.